హీరో వెంకటరమణ మోటార్స్లో డెస్టినీ వన్ ట్వంటీ ఫైవ్ ద్విచక్ర వాహన లాంచింగ్ సందడిగా జరిగింది. డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ డాక్టర్ వాణి ముఖ్య అతిథిగా హాజరై వాహనాన్ని విడుదల చేశారు. నల్గొండ పట్టణం వీటీ రోడ్లోని హీరో వెంకటరమణ మోటార్స్లో డెస్టినీ వన్ ట్వంటీ ఫైవ్ ద్విచక్ర వాహన లాంచింగ్ కార్యక్రమం సందడిగా జరిగింది. ఈ సందర్భంగా వెంకటరమణ మోటార్స్ అధినేతలు గట్టు వెంకన్న, గట్టు రామ్మోహన్ మాట్లాడుతూ, సరికొత్త హంగులతో రూపుదిద్దుకున్న డెస్టినీ వన్ ట్వంటీ ఫైవ్ ద్విచక్ర వాహనాన్ని మార్కెట్లోకి విడుదల చేయడం సంతోషంగా ఉందన్నారు. ఇందులో ఐదు ముఖ్యమైన ఫీచర్లు ఉన్నాయని, హెడ్లైట్ పూర్తిగా ఎల్ఈడీతో ఉంటుందని, ఇది కారు హెడ్లైట్తో సమానమని చెప్పారు. మీటర్ పూర్తిగా డిజిటల్ మీటర్ అని, గతంలో ఉన్న వాహనాలలో సగం డిజిటల్, సగం మాన్యువల్ గా ఉండేదని, ఈ సరికొత్త డెస్టినీ వన్ ట్వంటీ ఫైవ్ వాహనంలో మాత్రం పూర్తిగా డిజిటల్ మీటర్ను పొందుపరిచారని చెప్పారు. బ్లూటూత్ తో సైతం డిజిటల్ మీటర్ కు కనెక్ట్ అవ్వవచ్చని, దీని ద్వారా మెసేజ్లు చూసుకోవడం సులభతరం అవుతుందని అన్నారు. నావిగేషన్ వ్యవస్థ కూడా అందుబాటులో ఉందని తెలిపారు. టర్న్ లైన్ ఇండికేటర్ ఆటోమేటిక్ పద్ధతిలో ఉంటుందని, దీంతో టర్న్ తీసుకొని నేరుగా మళ్లిన వెంటనే ఇండికేటర్ ఆటోమేటిక్ గా ఆగిపోతుందని చెప్పారు. సీటు వెడల్పుగా ఉంటుందని, లీటర్ పెట్రోలుతో అత్యధికంగా యాభై తొమ్మిది కిలోమీటర్ల మైలేజీ ఇస్తుందని తెలిపారు. అనంతరం ప్రారంభ కార్యక్రమానికి విచ్చేసిన వారికి లక్కీ డ్రా తీసి పలువురికి బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో వెంకటరమణ మోటార్స్ సేల్స్ మేనేజర్ సైదులు, రమణ, పద్మాకర్, నల్గొండ పట్టణ బైక్ మెకానిక్ అసోసియేషన్ సభ్యులు పాల్గొన్నారు.
హీరో మోటో కార్ప్ నుంచి వచ్చిన డెస్టినీ వన్ ట్వంటీ ఫైవ్ CC వెహికల్ని లాంచ్ చేయడం జరిగింది. ఆర్టీఓ గారు మేడం మీనా, డాక్టర్ మీనా గారు వచ్చి లాంచ్ చేశారు. ఈ వన్ ట్వంటీ ఫైవ్ సీసీ ఈరోజు లాంచ్ చేయడం వెంకటరమణ మోటార్స్ ద్వారా చేయడం జరిగింది. దీంట్లో బెస్ట్ ఫైవ్ ఫీచర్స్ అని ఉన్నాయి. ఒకటి, హెడ్ లైట్ ఎల్ఈడి లైట్ కంప్లీట్గా ఇచ్చారు. దీంట్లో ఫ్రంట్లో సెవెన్ మీటర్స్, విడ్త్లో సిక్స్ మీటర్ వైడ్ పడుతుంది. అంటే ఇది ఆల్మోస్ట్ ఈక్వల్ టు ఒక కార్ హెడ్ లైట్తో సమానం. ఫుల్లీ డిజిటల్ మీటర్ ఇచ్చారు. దీంట్లో ఏంటంటే కంప్లీట్గా డిజిటల్. ఇదివరకు ఉన్న స్కూటర్స్లో కానీ మోటార్ సైకిల్స్లో కానీ హాఫ్ డిజిటల్, హాఫ్ మాన్యువల్ ఉండేది. దీంట్లో కంప్లీట్ కంప్లీట్ డిజిటల్ మీటర్ ఇచ్చారు. ఇంకోటి, దీంట్లో ఏంటంటే బ్లూటూత్ కనెక్టివిటీ ఉంటుంది. మన మొబైల్ నుంచి బ్లూటూత్ కనెక్ట్ చేసుకోవచ్చు. దాని ద్వారా మెసేజ్ అలర్ట్స్, కాల్ అలర్ట్స్ చూసుకోవచ్చు. నెక్స్ట్ నావిగేషన్ ఉంది. నావిగేషన్ అంటే మీ అందరికి తెలుసు, గూగుల్ మ్యాప్స్. మనం ఎక్కడికన్నా డెస్టినేషన్కి వెళ్ళాలంటే దీంట్లో మ్యాప్ పెడితే టర్న్ టు టర్న్ ట్వంటీ మీటర్స్తో సహా చూపిస్తుంది. ఇంకొకటి, దీంట్లో కొత్త ఫెసిలిటీ ఏంటంటే కార్లలో ఇచ్చినట్టుగా ఆటో టర్న్ ఫెసిలిటీ. దీంట్లో ఏంటంటే ఇండికేటర్ ఇవ్వచ్చు మనము సైడ్ టర్న్ అయ్యేటప్పుడు. దాని తర్వాత మనం టర్న్ తీసుకున్న తర్వాత హ్యాండిల్ స్ట్రైట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా కార్లలో లాగా టర్న్ లైట్, అంటే టర్న్ లైట్ ఇండికేటర్ ఆఫ్ అయిపోతుంది. ఇట్లా రకరకాల ప్రత్యేకతలతో వెడల్పైన సీటు అండ్ విడ్త్ కూడా చాలా పెద్దగా ఇచ్చాడు. లెగ్ రూమ్ చాలా ఎక్సలెంట్గా ఉంది. మైలేజ్ కూడా ఫిఫ్టీ నైన్ చెప్తుంది కంపెనీ. బూట్ స్పేస్ కూడా చాలా పెద్దగా ఉంది, ఎయిటీన్ లీటర్స్ బూట్ స్పేస్. ఈ సెగ్మెంట్ ఆఫ్ ఇండస్ట్రీ, అంటే ఈ scooter one twenty five C C సెగ్మెంట్లో హైయెస్ట్ కెపాసిటీ ఉన్న బూట్ స్పేస్ ఉన్న వెహికల్ ఇది. ట్వెల్వ్ ఇంచెస్ టైర్ సైజ్. మామూలుగా అన్ని వెహికల్స్లో టెన్ ఇంచెస్, నైన్ ఇంచెస్ ఉంటాయి. దీంట్లో ట్వెల్వ్ ట్వెల్వ్ ఇంచెస్ ఇచ్చాడు. దానివల్ల మీకు మైలేజ్, సేఫ్టీ, డ్రైవింగ్ కంఫర్ట్ అన్నీ ఉంటాయి.